ఈ విటమిన్స్లో కొన్ని వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అండ్ కొన్ని ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్. అంటే vitamin A, D, E, K ఇవి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అండి. అండ్ అలాగే vitamin B group and C water soluble vitamins. విటమిన్స్లో ముందుగా విటమిన్ ఏతో మొదలు పెడదాం. విటమిన్ ఏ రోల్ ఏంటంటే మన చూపు అంటే మన విజన్ అండ్ ఇమ్యూనిటీ అంటే మన రోగ నిరోధక శక్తి, అలాగే మన స్కిన్ హెల్త్ అండ్ సెల్ గ్రోత్కి మెయిన్ రోల్ ప్లే చేసేది విటమిన్ ఏ. ఈ విటమిన్ ఏ డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనకి రాత్రిపూట సరిగ్గా కనిపించకపోవడం కానీ, అంటే బాగా బ్లరీగా అనిపించినా, లేకపోతే కళ్ళు బాగా డ్రై అయిపోయి ఎర్రగా అయిపోయినా, కొద్దిగా ఏడ్చినంత మాత్రాన కళ్ళు బాగా పీకేసినట్టు అయిపోయినా, ఆర్ స్కిన్ బాగా పొడిబారిపోయి రఫ్గా అయిపోయినా, ఆర్ ఊరికూరికే కోల్డ్, కాఫ్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా, అలాగే ఇప్పుడు పిల్లల్లో కూడా మైల్ స్టోన్కి తగ్గట్టుగా గ్రోత్ లేకపోయినా, అంటే పరిగెత్తాల్సిన ఏజ్లో పరిగెత్తకపోయినా, ఆర్ మాట్లాడాల్సిన ఏజ్లో మాట్లాడకపోయినా, ఇలా మైల్ స్టోన్స్ అచీవ్ అయ్యే టైంకి పిల్లలు ఆ పనులు చేయలేకపోయినా, వాటన్నిటికీ వెనకాల కారణం విటమిన్ ఏ. ఇప్పుడు ఈ విటమిన్స్కి బెస్ట్ ఫుడ్స్ ఏంటి, వాటి కాంబినేషన్స్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు వెజిటేరియన్స్కి అయితే స్వీట్ పొటాటోస్, క్యారెట్స్, పాలకూర ఇవన్నీ విటమిన్ ఏకి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే నాన్ వెజిటేరియన్స్ అయితే ఈ లివర్ కానీ ఎగ్స్ కానీ వాళ్ళు కన్జ్యూమ్ చేయొచ్చు. ఇప్పుడు కాంబినేషన్ వచ్చి విటమిన్ ఏ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడల్లా మీరు ప్రతిసారి వాటిని హెల్దీ ఫ్యాట్తో కంబైన్ చేసి తీసుకోండి. అంటే ఇప్పుడు క్యారెట్స్ కానీ పాలకూర కానీ తీసుకుంటే వాటిని ఆలివ్ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ కాస్త వేయించి తీసుకోవడమో, లేకపోతే అవకాడోతో తీసుకోవడమో, ఇలా హెల్తీ ఫ్యాట్తో పాటు మీరు తీసుకుంటే బెస్ట్ అబ్జార్ప్షన్ జరుగుతుంది. సో మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఈ చిలకడ దుంప ఉంది కదా, స్వీట్ పొటాటో, దాన్ని జస్ట్ ఆలివ్ ఆయిల్లో ఒకసారి అలా రోస్ట్ చేసి తింటే టేస్ట్ బాగుంటుంది, మీకు అబ్జార్ప్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. Next vitamin D. దీని రోల్ ఏంటంటే మన కాల్షియంని కరెక్ట్గా అబ్జార్బ్ చేసుకుని మన ఎముక బలాన్ని మెయింటైన్ చేస్తుందండి విటమిన్ డి. అలాగే మన రోగ నిరోధక శక్తిని కూడా. కాల్షియం వీక్నెస్ ఉన్న వాళ్ళు, బోన్ కొంచెం హెల్త్ సరిగ్గా లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా విటమిన్ డి కంపల్సరీ కన్జ్యూమ్ చేయాలి. సో ఈ విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే రికెట్స్ అంటారు. ఎస్పెషల్లీ పిల్లల్లో బోన్స్ అనేవి కొద్దిగా సాఫ్ట్గా అయిపోయి ఊరికూరికే కింద పడ్డప్పుడల్లా బోన్ క్రాక్ రావడమో, డ్యామేజ్ అవ్వడమో ఇలాంటివి అవుతూ ఉంటాయి. అలాగే మజిల్ వీక్నెస్ కానీ, ఆర్ పెద్దవాళ్ళల్లో కూడా ఒక్కసారిగా వెనక్కి తిరిగినా ఆర్ చెయ్యి కొంచెం మెలి తిరిగినా ఫ్రాక్చర్ అయిపోవడం, ఇట్లాంటి చాలా సివియర్ డ్యామేజ్ అనేది విటమిన్ డి తగ్గితే అవుతుందండి. బోన్ పెయిన్, బోన్ రిలేటెడ్ ఏదున్నా కూడా విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నట్లే. విటమిన్ డి మన పాలు, పెరుగు, మష్రూమ్స్ వీటిల్లో ఉండడంతో పాటు నాన్ వెజిటేరియన్స్కి అయితే ఈ సాల్మన్ చేపలో కానీ లేకపోతే ఎగ్ యోక్స్లో కానీ విటమిన్ డి దొరుకుతుంది. అయితే మష్రూమ్స్ తినే వాళ్ళకి మ్యాక్సిమం విటమిన్ డి అబ్జార్బ్ అవ్వాలి అంటే ఆ మష్రూమ్స్ని మీరు కుక్ చేసే ముందు ఎండలో డైరెక్ట్ ఎండ పడేలాగా ఒక 30 నిమిషాల నుంచి ఒక గంట వరకు వదిలేసేయండి. అప్పుడు ఆ మష్రూమ్స్ మ్యాక్సిమం ఆ యూవీ ఎక్స్పోజ్ అయ్యి ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం విటమిన్ డిని మీకు ఆఫర్ చేయగలుగుతాయి. సో బెస్ట్ కాంబినేషన్స్. అలాగే విటమిన్ డి కూడా calcium rich foods and healthy ఫ్యాట్స్తో కనుక మీరు తీసుకుంటే బెస్ట్ అండి.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మష్రూమ్ కనుక మీరు కుక్ చేసుకుంటే దాని మీద జస్ట్ ఒక్క స్పూన్ అలా నెయ్యి కనుక వేసుకుని మీరు తిన్నా కూడా అబ్జార్ప్షన్ అనేది వెరీ హై ఉంటుంది. Next vitamin E. Vitamin E మూలంగా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది మన చర్మం. సో మన చర్మం చక్కగా ఉండి స్కిన్ హెల్త్ని మెయింటైన్ చేస్తుంది విటమిన్. అలాగే యాంటీ ఆక్సిడెంట్ కూడా, మేజర్ యాంటీ ఆక్సిడెంట్. సో మన శరీరంలో ఉన్న ఏవైతే టాక్సిన్స్ అవన్నీ ఉన్నాయో వాటన్నిటిని ఫ్లష్ అవుట్ చేసి క్లీన్గా ఉంచాలంటే దానికి విటమిన్ ఇ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మన బాడీలో సెల్స్ అన్నిటిపైన మెంబ్రెయిన్స్ ఏవైతే ఉంటాయో అవి ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఊరికే సెల్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడేది విటమిన్ ఈ. సో ఈ విటమిన్ ఈ డెఫిషియన్సీ ఉంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే బాగా మజిల్ వీక్నెస్తో పాటు చూపు సరిగ్గా కనిపించదు, కొంచెం బ్లరీగా అనిపించిన ఆర్ ఊరికూరికే సైట్ పెరిగిపోతూ వచ్చిన దానికి కారణం విటమిన్ ఈ తగ్గడమే. అలాగే మన రోగ నిరోధక శక్తి కూడా టైంకి రెస్పాండ్ అవ్వదు, కొద్దిగా టైం పడుతుంది because immunity will be lower. ఒక్కొక్కసారి మందులు కూడా పెద్దగా హెల్ప్ చెయ్యవు ఈ విటమిన్ ఈ తగ్గితే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మరీ సివియర్గా తగ్గితే మాత్రం ఈ విటమిన్ ఈ మన నరాలు కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుందండి. సో విటమిన్ ఈ కరెక్ట్గా మెయింటైన్ చేయడం మనందరి బాధ్యత. విటమిన్ ఈ బాదం పప్పుల్లో, సన్ఫ్లవర్ సీడ్స్లో, పాలకూరలో, ఆవకాడోలో, అలాగే మన గోధుమల్లో ఉంటుంది విటమిన్ ఈ. విటమిన్ ఈ కూడా మీరు మంచి హెల్దీ ఫ్యాట్స్తో కనుక మీరు కంబైన్ చేస్తే, అంటే ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కానీ పాలకూరని కానీ కొద్దిగా నెయ్యిలో వేయించుకుని తింటే మాక్సిమం అబ్జార్ప్షన్ ఉంటుంది. నెక్స్ట్ విటమిన్ కే గురించి చూద్దాం. సో ఈ విటమిన్ కే మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే బ్లడ్ క్లాటింగ్. అంటే ఇప్పుడు ఒకసారి దెబ్బ తగిలిన తర్వాత బాగా ఎక్కువ నెత్తురుపోకుండా ఆ బ్లడ్ క్లాట్ చేసేసి ఆపేసే రెస్పాన్సిబిలిటీ విటమిన్ కేది. అలాగే మన ఎముక బలానికి కూడా విటమిన్ కే చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ విటమిన్ కే డెఫిషియన్సీ ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఎస్పెషల్లీ మెచ్యూర్ అయిన అమ్మాయిల్లో బ్లీడింగ్ ఎక్కువ ఉండడం కానీ, ఆర్ దెబ్బ తగిలిన ఎవరికైనా కూడా దెబ్బ తగిలినప్పుడు రక్తం బాగా ఎక్కువ పోతూ ఆగట్లేదు అని అనిపించినప్పుడు, ఆర్ ఊరికూరికే చిన్న దెబ్బకే బాగా ఎక్కువ బ్రూజ్ అయిపోయినప్పుడు, ఆర్ బాగా ఎముక వీక్ అయిపోవడం కానీ, అట్ the same time ఇప్పుడు ఏదన్నా ఒక దెబ్బ తగిలింది కానీ అది మానట్లేదు, ఎన్ని రోజులైనా అలాగే నల్లగా కమిలే ఉంటుంది కానీ అది సరిగ్గా మానట్లేదు, ఆ టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే దానికి వెనకాల reason vitamin K. Vitamin K వచ్చి కేల్, పాలకూర, బ్రోకలీ, బ్రసెల్ స్ప్రౌట్స్, అలాగే ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే ఈ ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ మనం ఫర్మెంట్ చేసుకుంటాం కదా, వాటిల్లో కూడా విటమిన్ కే ఉంటుంది. అండ్ విటమిన్ కే కూడా హెల్దీ ఫ్యాట్స్తో కంపల్సరీ కంబైన్ చేయాలండి. అందుకే మనకి ఇడ్లీ పైన నెయ్యి వేసుకోవడం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. విటమిన్ ఏ, డి, ఈ, కేకి మీరు చూసిన ఫుడ్స్ మీకు కరెక్ట్గా బాగా పర్ఫెక్ట్గా అబ్జార్బ్ అవ్వాలి అంటే వాటితో పాటు హెల్దీ ఫ్యాట్స్ని కన్జ్యూమ్ చేయండి. అంటే ఇప్పుడు మన మంచి నెయ్యి కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, అవకాడో కానీ ఇలాంటి మంచి హెల్దీ ఫ్యాట్తో మీరు ఈ vitamin A, D, E, K ఫుడ్ ఇంగ్రీడియంట్స్ కనుక కన్జ్యూమ్ చేస్తే బాగా వంట పడుతుంది మన బాడీకి. అలాగే వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంటే విటమిన్ బి గ్రూప్ అండ్ సిలో మీరు చూసారు కదా ఏ ఏ ఫుడ్స్ కావాలో, వీటిని మ్యాక్సిమం ఫ్రెష్గా కన్జ్యూమ్ చేసిన ఆర్ కొంచెం లైట్గా ఉడికించుకుని కానీ స్టీమ్ కానీ చేసి కన్జ్యూమ్ చేస్తే మీకు మ్యాక్సిమం అబ్జార్ప్షన్ ఉంటుంది. అంటే బాగా ఎక్కువ కుక్ చేస్తే వీటి పోటెన్సీ తగ్గిపోతుంది. So vitamin B group and C group కొంచెం ఎంతవరకు వీలైతే అంతవరకు ఫ్రెష్గా కానీ లైట్లీ కుక్డ్ కానీ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా అబ్జార్బ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. వీటిలో మీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటి, వీటిలో మీకు కొత్త విషయాలు ఏమేమి తెలిసాయి అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఆల్ రైట్, నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తాను.